ఆల్మోస్ట్ ఇప్పుడు ninety percent of Y S R C P social media ఇప్పుడు లేనే లేదు. IPC అనే దాని ప్లేస్ లో ఈ భారతీయ న్యాయ సంహిత చట్టాన్ని తీసుకొచ్చారంట. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తే ఈ సెక్షన్ ప్రకారంగా కేసు పెట్టచ్చు. ఈ సోషల్ సైకోలంతా కూడా ఆ సెక్షన్ దొరికేశారు. ఎక్కడో తాడేపల్లి ప్యాలెస్ ఆ దగ్గరలో ఉన్న ఒక బిల్డింగ్ నుంచి అక్కడ వండి వార్చి మసాలా దట్టించి పోస్టులు రెడీ చేయడం, అక్కడి నుంచి వేరే చోటకి పంపించడం, అక్కడి నుంచి కొంతమందికి పంపించడం, ఆ కొంతమంది మరికొంతమందికి పంపించడం, అలా కొన్ని వేల లక్షల మందికి వాళ్ళ పార్టీ వాళ్ళకి, వాళ్ళ పార్టీ సోషల్ మీడియాకి వీళ్ళంతా కూడా సర్క్యులేట్ చేసేవాళ్ళు. అందరికీ నమస్తే అండి, welcome to J P ratings. ఇంతకుముందు YSRCP రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించిన కాలంలో అపోజిషన్ పార్టీలు సోషల్ మీడియా మీద కానీ, సోషల్ మీడియా కార్యకర్తల మీద కానీ, సోషల్ మీడియా ఛానల్స్ మీద కానీ, ఈవెన్ ఇండివిజువల్ పర్సన్స్ మీద కూడా, అంటే ఏమైనా పోస్టులు షేర్ చేసినా, ఫార్వర్డ్ చేసినా, రియాక్ట్ అయినా అలాంటి వాళ్ళని కూడా విపరీతంగా అందరినీ కూడా ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టేసి జైలుకి పంపించడానికి ట్రై చేసి ఇదంతా కూడా అప్రతిహతంగా ఐదు సంవత్సరాలు చేస్తానే వచ్చారు. అయితే అప్పట్లో సోషల్ మీడియా కార్యకర్తల మీద కానీ ఎవరి మీద కేసులు పెట్టినా కూడా ఆ జడ్జి గారు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వదిలేయడం, లేకపోతే విచారణకి పిలవాలని చెప్పడం, లేకపోతే బెయిల్ ఇచ్చేయడం, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు YSRCP సోషల్ మీడియాని టోటల్గా అణిచివేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ninety percent of Y S R C P social media ఇప్పుడు లేనే లేదు. ఆల్మోస్ట్ అందరూ అకౌంట్లు క్లోజ్ చేస్తారు, పోస్టులు డిలీట్ చేస్తారు, చాలా మంది జైల్లో ఉన్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, పరారైపోయారు. అయితే అంతకుముందు ఈజీగా టీడీపీ వాళ్ళ మీద కానీ, జనసేన పార్టీ వాళ్ళ మీద కానీ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు పెట్టిన పోస్టుల మీద కానీ అప్పట్లో కేసులు పెడితే ఆ పర్సన్స్ మీద వాళ్ళకి ఈజీగా బెయిల్ దొరికేది. ఇప్పుడు YSRCP సోషల్ మీడియా కార్యకర్తల మీద, సోషల్ మీడియా ఛానల్స్ మీద, ఛానల్స్ మెయింటైన్ చేసే వాళ్ళ మీద పెడుతున్న కేసుల్లో వాళ్ళకి బెయిల్ దొరకట్లేదు. చాలా రోజులు వాళ్ళు జైల్లోనే మగ్గుతున్నారు. ఈలోపు మళ్ళీ వాళ్ళు పెట్టిన పోస్ట్ మీద మళ్ళీ ఇంకో కేసు ఎవరో ఎక్కడో పెడితే మళ్ళీ అరెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు బెయిల్ మీద బయటకు వస్తే, లేకపోతే పీటీ వారెంట్ మీద మళ్ళీ ప్రెసెంట్ ట్రాన్సిట్ వారెంట్ మీద మళ్ళీ వాళ్ళని ఇంకో కేసులో లోపలికి పంపిస్తున్నారు. కానీ ఏదేమైనా మాక్సిమం బెయిల్ మాత్రం వాళ్ళకి దొరకట్లేదు. ఈవెన్ వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్, ఇంటూరి రవికిరణ్, నాకు తెలిసి ఈవెన్ పోసాని కృష్ణమురళి, లేకపోతే రామ్ గోపాల్ వర్మ ఇలాంటి వాళ్ళ మీద కూడా నాకు తెలిసి B N S triple one section ప్రకారమే కేసు పెట్టారు. అయితే ఈ B N S triple one section ఏంటి అనేది నేను ఈ వీడియోలో కొంచెం టూకీగా చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కేసులకు సంబంధించి కొంతవరకు అవగాహన ఉన్న వాళ్ళకి అందరికీ కూడా BNS త్రిబుల్ వన్ అనేది ఏంటో తెలుసు, కానీ చాలా మందికి తెలియదు. అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాను ఫాలో అవుతున్నారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఏవైతే తప్పు చేశారో, ఏవైతే క్రైమ్స్ చేశారో అలాంటి క్రైమ్స్ అందరూ చేయకుండా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అందువల్ల ఈ చట్టం ఏంటనేది తెలుసుకోవాలి. ఇంతకుముందు IPC అని ఉండేది మనకి, ఇండియన్ పీనల్ కోడ్. దాంట్లో దొంగతనం చేస్తే ఏ శిక్ష, దోపిడీ చేస్తే ఏ శిక్ష, ఇలాగ హత్యా ప్రయత్నం చేస్తే ఏ శిక్ష అని ఇలా ప్రతి దానికి దాంట్లో IPC అంటే భారతీయ శిక్షా స్మృతి, దాని ప్రకారంగా ప్రతి దానికి దాంట్లో శిక్ష ఉంటుంది. సో లాయర్లు అదే చదువుకుంటారు, ఆ సెక్షన్స్ అన్ని కూడా వాళ్ళు కంఠస్థ పట్టేస్తారు, వాళ్ళకి కొట్టిన పిండి అవన్నీ ఏ సెక్షన్ ప్రకారం. ఆల్మోస్ట్ ఐపీఎస్ చదువుకున్న వాళ్ళకి, పోలీసులకు కూడా దాని మీద అవగాహన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక కేసు వచ్చిందంటే దీన్ని ఏ సెక్షన్ లో బుక్ చేయాలి, ఈ కేసు వీళ్ళు చేసిన నేరం ఏంటి అని ఐపీసీని అందరూ కూడా ఫాలో అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పార్లమెంట్లో BNS భారతీయ న్యాయ సంహిత అని ఐపీసీకి కరెక్షన్స్ చేసి దాంట్లో ఇంకా కొన్ని కొత్త సెక్షన్స్ యాడ్ చేసి, ఎందుకంటే IPC అంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఉన్న చట్టాలు అవి, వాళ్ళు ఏవైతే అమలు చేసేవాళ్ళు అప్పుడు దాన్నే మనం యాజ్ it is మన రాజ్యాంగం వచ్చినప్పుడు, మన స్వాతంత్రం వచ్చాక కూడా దాన్నే ఆల్మోస్ట్ వాళ్ళ శిక్షలు వాళ్ళ చట్టాలే మనం కూడా ఫాలో అవుతూ వస్తాం. అందుకే ఆల్మోస్ట్ ఐపీసీలో కూడా అవే ఉంటాయి. సో ఇప్పుడు మార్చాల్సిన అవసరం ఉంది. అప్పట్లో కంప్యూటర్లు లేవు, సైబర్ క్రైమ్స్ లేవు, ఆన్లైన్ ఫ్రాడ్స్ లేవు. సో ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ ఎలాంటివి కూడా యాడ్ చేస్తూ కొన్ని ఈ ఐపీసీకి అడిషనల్ గా అదనంగా చేరుస్తూ ఈ టోటల్ గా IPC అనే దాని ప్లేస్ లో ఈ భారతీయ న్యాయ సంహిత చట్టాన్ని తీసుకొచ్చారంట. IPC బదులు కొత్త క్రిమినల్ కోడ్ అనమాట. సో దాంట్లో BNS త్రిబుల్ వన్ అనే ఒక కొత్త సెక్షన్ ఉంది. అది ఇంతకుముందు లేదు. యాక్చువల్గా అది ఉండుంటే ఇంతకుముందు నాకు తెలిసి YSRCP వాళ్ళు కూడా పెట్టేసేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మాక్సిమం బెయిల్ రాకుండా ట్రై చేస్తారు కాబట్టి. అయితే ఈ సెక్షన్లో ఇక్కడ ఏమొస్తుందంటే ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తే ఈ సెక్షన్ ప్రకారంగా కేసు పెట్టచ్చు. ఇది నాన్ బెయిలబుల్. అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక్కళ్ళ కంటే ఎక్కువ మంది, అంటే ఒక గుంపుగా, ఒక సమూహంగా ఒక చోట కలిసి ఉండి కానీ లేకపోతే ఎక్కడెక్కడో ఉండి కానీ కలిసి ఒక క్రైమ్ చేయడం. అంటే దీంట్లో చాలా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ దోపిడీలు కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ లోకి వస్తాయి BNS త్రిబుల్ వన్ లో. టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అంటే ఎక్కడో పాకిస్తాన్ లో ఒకడు ఉంటాడు, దుబాయ్లో ఒకడు ఉంటాడు, కాశ్మీర్లో ఒకడు ఉంటాడు, వీళ్ళంతా కలిసి స్లీపర్ సెల్స్ వాళ్ళు వీళ్ళు రకరకాలుగా అందరూ కలిసి ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే బాంబ్ బ్లాస్ట్లో విధ్వంసకరమైన కార్యకలాపాలు ఏవో ప్లాన్ చేస్తారు. దాంట్లోకే ఈ సైబర్ క్రైమ్ కూడా వస్తుంది. ఇంకా ఏంటి, human trafficking, child trafficking, women trafficking, drug peddling. ఎందుకంటే వాళ్ళు కూడా సమూహంగా ఎక్కడెక్కడ ఉండి స్లీపర్ సెల్స్ లాగా డ్రగ్ పెడ్లింగ్ చేస్తూ ఉంటారు. అలాగే దాంట్లోనే ఈ సైబర్ క్రైమ్ అంటే ఎక్కడెక్కడో ఉండి అందరూ కలిసి ఒక టార్గెటెడ్ గా ఒక దాన్ని ప్రచారం చేయడం లేదా ఒక మార్ఫింగ్ చేసి దాన్ని సర్క్యులేట్ చేయడం. సో అలాంటి సెక్షన్ ఒకటి ఇప్పుడు BNS త్రిబుల్ వన్ లో పెట్టారు. కరెక్ట్ గా ఇప్పుడు ఈ YSRCP Social Media వాళ్ళంతా కూడా, ఈ సోషల్ సైకోలంతా కూడా ఆ సెక్షన్ దొరికేశారు. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయం, న్యూస్లో ఆల్రెడీ చూస్తూ ఉంటారు, ఫాలో అవుతూ ఉంటారు. ఎక్కడో తాడేపల్లి ప్యాలెస్ ఆ దగ్గరలో ఉన్న ఒక బిల్డింగ్ నుంచి అక్కడ వండి వార్చి మసాలా దట్టించి పోస్టులు రెడీ చేయడం, అక్కడి నుంచి వేరే చోటకి పంపించడం, అక్కడి నుంచి కొంతమందికి పంపించడం, ఆ కొంతమంది మరికొంతమందికి పంపించడం, అలా కొన్ని వేల లక్షల మందికి వాళ్ళ పార్టీ వాళ్ళకి, వాళ్ళ పార్టీ సోషల్ మీడియాకి వీళ్ళంతా కూడా సర్క్యులేట్ చేసేవాళ్ళు. సో ఇదంతా ఒక ఆర్గనైజేషన్ ప్రకారంగా ఆర్గనైజ్డ్ గా జరిగేది. పైగా అది క్రైమే, ఎందుకంటే లేని దాన్ని ఉన్నట్టు సృష్టించి వాళ్ళని కించపరిచేలాగా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కించపరిచేలాగా, వాళ్ళ ఆడవాళ్ళని, ఇంట్లో పిల్లల్ని అసభ్యంగా వాళ్ళని చిత్రీకరిస్తూ, అసభ్య పదజాలంతో దూషిస్తూ, అక్రమ సంబంధాలు అంటగడుతూ ఇంకా విపరీతంగా ఆ పోస్టులు అయితే తయారు చేసి రెడీ చేసి సర్క్యులేట్ చేసేవారు. సో ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ గా జరిగింది. అంటే ఇండివిజువల్ గా ఎవడికాడు చేయలేదు. వాడికి వాడికి తోచింది ఏదో వాక్ స్వాతంత్రం ప్రకారంగా వాడి ఛానల్లో వాడి ఒపీనియన్ వాడు చెప్పలేదు, వాడి భావజాలాన్ని వాడు వ్యక్తపరచలేదు. సో ఇదంతా వాక్ స్వాతంత్రం కింద కానీ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కింద కానీ రావట్లేదు. ఎందుకంటే వీళ్ళంతా కలిసి గూడుపుటాని కింద కలిసి రే పంపించరా పంపించు అని చెప్పి, రే నీకు పంపిస్తున్నాను వాడికి పంపించు పంపించు దీన్ని మొత్తం సర్క్యులేట్ చేయి అని చెప్పి ఇలా వాట్సాప్ గ్రూపుల్లో, యూట్యూబ్ ఛానల్స్లో, ఫేస్బుక్ పేజీల్లో, ఇన్స్టాగ్రామ్స్లో విపరీతంగా సర్క్యులేట్ చేస్తారు. సో ఫైనల్గా చూస్తే ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అని ప్రూవ్ చేయగలిగారు, సాక్ష్యాధారాలు కూడా దొరికినాయి. అందువల్ల ఈ BNS త్రిబుల్ వన్ అనే చట్ట ప్రకారంగా వీళ్ళందరి మీద కూడా కేసులు పెడుతున్నారు. ఎందుకంటే దీంట్లో పెద్ద సాక్ష్యాధారాలు ఏం అవసరం లేదు. వాళ్ళ పోస్ట్కి సంబంధించిన స్క్రీన్ షాట్ ఉంటే చాలు, ఐపీ అడ్రస్ ఆటోమేటిక్గా ఉంటుంది, ఎప్పుడు ఎలా పోస్ట్ పెట్టారు, ఏ డివైస్లో పెట్టారు, ఇవన్నీ చాలా సింపుల్గా ఉంటాయి ప్రూఫ్స్. ఆ ప్రూఫ్స్ జస్ట్ జడ్జి గారికి చూపిస్తే చాలు. ఇంకా BNS త్రిబుల్ వన్ యాక్ట్ వీడు ఒక్కడే చేశాడా, ఎంతమంది చేశారు? ఎందుకంటే ఇదే ఇదే పోస్టు కొన్ని వేల మంది దాంట్లో ఉంది, ఇది ఎక్కడి నుంచి వచ్చిందని ఆధారం ఉంది, ఎవరు పంపించారని ఉంది, ఏ ప్లేస్ నుంచి వచ్చిందని ఉంది. సో ఇవన్నీ చూపించి ఇలా చూపించేటప్పటికి వెంటనే జడ్జి గారు నో బెయిల్ అని చెప్పి వాళ్ళని రిమాండ్కి పంపించేస్తున్నారు. సో ఈలోపు మళ్ళీ వాళ్ళ మీద ఇంకో కేసు. అలాగా చిన్న చిన్న కార్యకర్తల దగ్గర నుంచి, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ దగ్గర నుంచి, ఇప్పుడు కొత్తగా కేసులు ఎదుర్కొంటున్న రామ్ గోపాల్ వర్మ వరకు, దానికి ముందు పోసాని కృష్ణమురళి వరకు అందరూ కూడా ఇదే సెక్షన్ ప్రకారంగా మెయిన్ కేసులు పెట్టబడుతున్నారు, cyber crime B N S triple one act ప్రకారంగా. సో అందువల్ల ఎవరైనా కానీ రాంగ్ పోస్ట్స్ పెట్టాలన్నా, మీమ్స్ పెట్టాలన్నా, ట్రోల్ చేయాలన్నా మితిమీరి హద్దులు మర్చిపోయి వితౌట్ కంట్రోల్ కొంచెం ఆలోచించుకుంటే మంచిది. ఎందుకంటే ఇండివిజువల్గా చేసినా కూడా BNS త్రిబుల్ వన్లో రాకపోవచ్చు, కానీ అది తప్పే కదా, క్రైమే కదా. ఎందుకంటే మీరు తయారు చేసిన దాన్ని మళ్ళీ ఇంకొకటి ఎవడో షేర్ చేస్తాడు, వాడు మళ్ళీ ఇంకొకటి పంపుతాడు, ఇంకొకటి ఎవడో స్టేటస్లో పెడతాడు, ఇంకొకటి వాట్సాప్ గ్రూప్లో పెడతాడు. అప్పుడు కూడా ఇది ఆర్గనైజ్డ్ క్రైమే అవ్వచ్చు. ఎందుకంటే ఎక్కడో ఒక లక్ష మందికి రీచ్ అయిపోయిన తర్వాత ఆ లక్ష మంది దగ్గర దాన్ని పట్టుకుని బయటికి తీస్తే మొదటి వ్యక్తిగా మీరే వస్తారు. సో అందువల్ల లిమిట్స్లో సోషల్ మీడియాని మెయింటైన్ చేయడం కానీ, సోషల్ మీడియాలో భావ వ్యక్తీకరణ కానీ అదంతా ఉంటే ఉంటే మంచిది. విమర్శించడం అనేది తప్పు కాదు, మీ ఒపీనియన్ చెప్పడం అనేది తప్పు కాదు, కానీ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉండాలి. సో ఇప్పుడు BNS త్రిబుల్ వన్ అనే సెక్షన్ ప్రకారంగా YSRCP Social Media వాళ్ళంతా కూడా అడ్డంగా బుక్ అయిపోతున్నారు. ఆ సెక్షన్ ప్రకారంగా వాళ్ళని బుక్ చేస్తున్నారు. ఇది టోటల్గా BNS triple one section, భారతీయ న్యాయ సంహిత అంటే ఏంటనేది. ఉంటాను, బాయ్.